ఇక ఈవినింగ్ అయిపోయింది, రిసెప్షన్కి అయితే రెడీ అయిపోయాం చూడండి. హడావిడిగా వర్షం వస్తుంది.
ఇక చూసారా, మేమైతే పెళ్ళికి రెడీ అయిపోయాము. చాలా లేట్ అయింది, వర్షం చాలా వస్తుంది.
ఒకటి ఒకటి రాలుతాండే నీళ్ళు.
ఇక రెడీ అయ్యాము, వెళ్ళేదంతే ఆలస్యం అని ఒకసారి చెక్ చేస్తాను అడుగుతాం. ఇక్కడ వీడు రారా మా వేస్తారా పక్కరా. ఖుషి హుషారు. ముందర కూర్చోబెట్టేసుకో పాపని. ಬಿಟ್ಬಿಡೆ, ಗಾಡಿ ಮೇಲೆ ಏನಾಗಲ್ಲ, ಅದನ್ನ ಇಟ್ಕೋ. ఏ ಎಲ್ಲ ನೆಂದಲ್ಲ ನಡಿ.
ಏಯ್ ನಡಿ ಮುಚ್ಕ, ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀನಿ.
కా ధాರవాడని అనుకుంటే పాగోడల్లా నేను వచ్చానని వర్షం కుమ్మేస్తుంది. అయినా కానీ అలాగే వెళ్తున్నాం, కొంచెం స్లో అయింది. పెద్దమ్మ హాయ్. తను మా పెద్దమ్మ.
ఇక ఆల్మోస్ట్ లో ఎంట్రీ అయిపోయాం చూడండి. చాలా డెకరేట్ అంతా సూపర్గా చేశారు. యాక్చువల్లీ నైట్ రిసెప్షన్ చేశారు మా పక్క, మార్నింగ్ అయితే పెళ్ళి, పెళ్ళైనా కొందరు రిసెప్షన్ చేశారనమాట.
మేమైతే రిసెప్షన్ పై వచ్చేసాము, వెయిటింగ్ తినడానికి. నేను మా పెద్దమ్మ మా అమ్మాయికి వెయిట్ చేస్తున్నాము. మా పెద్దమ్మకి ఎంత లేట్ అయిపోయింది పెద్దమ్మ, చాలా ఆకలి అయిపోయింది. బట్ ఇక్కడ చూడండి రష్ ఎంత ఉందో, చాలా క్యూ కట్టేసినారు అనమాట. చూద్దాం ఎంతసేపు పోతారు. పెద్దమ్మ ఎక్కడ పోతుంది, మా పక్కనే. మా పెద్దమ్మ ఫేవరెట్. ఇక మొత్తానికైతే అన్నం తినేకైతే కూర్చొని వేసినాము.
ఇక రిసెప్షన్ భోజనాలు చూడండి. ముందుగా అయితే ఆకు పెట్టేసి సాల్ట్, ఉప్పినకాయ, ఇంకా మామూలుగా రొటీనే చూసేయండి మీరే ఒకసారి.
ఆంటీ నా కూతురు.
అంటే పాపని ఎవరు చూసిండలేదు, ఎప్పుడు ఈడే వదిలిపెట్టిపోతుంటే ఈసారి తోడుకుపోయినాను కదా, అందరూ అడిగేదే జానుని, నీ కూతురా నీ కూతురా చాలా పెద్దదైపోయింది అనేసి.
ఇక చూసారా, మాకైతే పూర్తి ఇలా వడ్డించారు చూడండి పెళ్లి భోజనం. నా కూతురు ఓడిని ఇంత పొడవు లాగుతాందనమాట. కొంచెం చల్లగా అయినాయి కదా అందుకని.
అంటే తనతో పాటు మీరు తినాలంటే చూడండి అది ఎలా చూపిస్తాందో, బట్ చూపించేది కాదు, పెట్టాలని నేను అంటున్నాను అనమాట. ఇక అమ్మ వాళ్ళైతే ఆ పక్క లైన్లో కూర్చున్నారు చూడండి, అక్కడికే స్పేస్ కాలేదు, అక్కడ కూర్చున్నారు అక్క, బావ, అమ్మ, నాన్న అందరూ. ఇక భోంచేసేది అయితే అయిపోయింది. చివరిగా పెరుగన్నం తినేస్తే అయిపోతుంది. నచ్చిందా? నచ్చితే షేర్, లైక్, కామెంట్, ఓకేనా? అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. Okay, bye.